ఇప్పుడు అసలు main topic Harihara Veeramallu cinema, Pawan Kalyan గారి సినిమా గురించి. ఓ పవన్ పిఎస్పికే ఫ్యాన్స్ అందరూ కూడా అసలు అల్లల్లాడిపోతున్నారు. అసలు దాని గురించి ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకో పక్కన గేమ్ చేంజరు, మీరు రాస్తున్న సినిమాలు గేమ్ చేంజర్ ఎలాగొచ్చింది ఏంటి అసలు?
Game Changer next level movie sir.
అవునా? అదే ఇందాకే Shankar గారితో కూడా మీరు మాట్లాడి మరీ వచ్చారు ఇక్కడికి.
Extraordinary movie. అవునవునవును అవునవునవును అద్భుతమైన సినిమా అది Game Changer, next level movie.
అవునా?
Harihara Veeramallu extraordinary movie, there is no doubt at all.
అంటే గేమ్ చేంజర్ అన్నది నిజంగా వీళ్ళు అఫ్కోర్స్ ఇప్పుడు రామ్ చరణ్కి ఈ రోజున already has touched the top of the globe.
అవును
ప్రపంచంలోనే హాలీవుడ్ వాళ్ళే సినిమాలు చేయమని అడుగుతున్న స్టేజ్కి వచ్చేసాడు Ram Charan.
అవును అవును
It's a very rare feat for a regional hero.
అవును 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 అవును
North వరకు వెళ్ళడమే కష్టం, బాలీవుడ్ వరకు, అలాంటిది వరల్డ్ హాలీవుడ్ వరకు. బట్ గేమ్ చేంజర్ అన్నది ఆ మాట, ఆ టైటిల్ రామ్ చరణ్ కెరీర్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
సినిమా అది సామాన్యమైన సినిమా కాదు సార్ గేమ్ చేంజరు. మీకు అసలు ప్రతి సీను ప్రతి షాటు మనల్ని ఒక ఒక అద్భుతాన్ని చూస్తున్న ఫీలింగ్ కలిగిస్తుంది అది. ఆ సినిమా ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఏ విధంగా అయితే ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిందో, గేమ్ చేంజర్ కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది.
అవునా?
ఆ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళది
ఓకే. అంటే శంకరు ఈ మధ్య రోజుల్లో కొంచెం స్లాక్ పీరియడ్లో ఉన్నాడు డైరెక్టర్గా అన్నది ఒకటి బాగా వినిపిస్తుంది సార్. అంటే తన్ని తను బాగా ఆవిష్కరించుకోగలిగేటండి ఈ సినిమాలో. అంటే ఒక మళ్ళీ ఒక పాత శంకర్, ఒక భారతీయుడు అలాంటి సినిమాలు.
కనిపిస్తారు సార్. ఇప్పుడు ఒక సినిమా ఫ్లాప్ అయిందంటే దానికి వంద కారణాలు ఉంటాయండి. ఒక సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా వంద కారణాలు ఉంటాయి. హిట్ అయితే మనం పడ్డ కష్టం ఒక సరైన వేలో వెళ్ళింది, ఇందాకే మనం అనుకున్నాం
అదే మీ ఇందాక చెప్పినట్టు ప్రతిభ అన్నది ఎలా కష్టపడాలి, ఎక్కడ కష్టపడాలి.
ఒక సరైన వేలో మనం కష్టపడ్డాము, మన కష్టానికి ఫలితం దక్కింది అని అర్థం. ఫెయిల్ అయిందంటే ఆ కష్టం సరైన ప సరైన పద్ధతిలో పడలేదు, సరైన పద్ధతిలో కష్టపడే అవకాశం రాకపోవడానికి కూడా వంద రకాల కారణాలు ఉంటాయి. సరైన పద్ధతిలో కష్టపడడానికి మనకు అవకా కష్టపడటం చేత కాదంటే అంతకుముందు ఆల్రెడీ రుజువైంది కదా. సరైన పద్ధతిలో కష్టపడగలడు, సరైన పద్ధతిలో ఆయన ఫలితాన్ని తీసుకురాగలడు, ఒక క్లాసిక్స్ ఇవ్వగలడు, ప్రపంచాన్ని షేక్ చేయగలడు అని చెప్పేసి ఆల్రెడీ ప్రూవ్డ్, ఆల్రెడీ ప్రూవ్డ్ ఆయన.
అవునండి. రోబో రోబోలాంటి సినిమా ఎవరు ఊహించని సినిమా తీశాడు కదా.
అంతే కదా, ఎవరు ఊహించిన సినిమా తీశాడు, ఇప్పుడో తీశాడు ఆయన ఇన్ని.
అవునండి.
ఆ తర్వాత ఒకటి రెండు ఫ్లాపులు వచ్చినాయి అంటే దాని అర్థం ఆయనకి తెలియకో ఆయన చెయ్యకో కాదండి, రకరకాల సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి, రకరకాల కారణాలు ఉంటాయి.
కానీ అంత పెద్ద డైరెక్టర్ అలాంటి వాటికి లొంగిపోవాల్సిన అవసరం లేదు కదండి.
లొంగిపో అసలు లొంగిపోవాల్సిన అవసరం లేదు సార్. ఇప్పుడు లొంగిపోవాల్సిన అవసరం లేదండి. అంటే కారణాలు మనం లొంగకపోయినా కానీ ఏదో జరుగుతూ ఉంటాయి, ఇది మనకు తెలియదు. అవన్నీ ఆయన దగ్గర కూర్చుంటే చెప్తాడు ఆయన,
అంతే, సమయం సందర్భం అంతే.
అంతే. ఆ సమయం సందర్భం వంద ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇప్పుడు రోబోతో అసలు ఇండియన్ సినిమానే ఒక రేంజ్కి తీసుకెళ్ళిన వాడు Shankar, there is no doubt about it.
సపోజ్ అవును అవును
మీరు ఇందాక అన్నట్టుగా ఆల్రెడీ ప్రూవ్డ్ కంటెంట్ శంకర్.
అవును అవును
బట్ రామ్ చరణ్ వరకు వచ్చేసరికి ఇప్పుడు Ram Charan is on the top of the world, top of the world.
అవును అవును
ఇప్పుడు తను తీసే సినిమా ఊరికే సౌత్కి సరిపోతే సరిపోదు, లేకపోతే ఇండియన్ బౌండరీస్కి సరిపోతే సరిపోదు. ఒక యూనివర్సల్ అపీలో లేకపోతే ఒక యూనివర్సల్ ఎక్స్పోజరు ఉండేటట్టుగా ఉన్న కథ అయితే అంతేనా?
అలాగే ఉంటుంది, అలాగే ఉంటుందండి. యూనివర్సల్ అప్పీల్ ఉంటుంది సినిమాలో.
అంతేనా? అంటే ఏంటి రామ్ చరణ్ ఫుల్ మాస్గా ఉంటాడా లేకపోతే ఏంటి సార్ కంటెంట్ ఏంటి?
మాస్గా ఉంటాడు, క్లాస్గా ఉంటాడు, అఫీషియల్గా ఉంటాడు, హుందాగా ఉంటాడు, రగ్గుడుగా ఉంటాడు. ఒక మనిషి జీవితంలో ఎన్ని రకాలుగా ఉంటాడో అన్ని రకాలుగా ఉంటాడు ఆ సినిమాలో.
ఓకే, ఏంటి కంటెంట్ ఏంటి సార్ గేమ్ ఛేంజర్?
అట్టే చెప్తారు.
కాదు ఊరికే అంటే మామూలుగా శంకర్ సినిమాల్లాగే మనం మాట్లాడుకుందాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోబో ఒక డిఫరెంట్ ఫిల్ము, ఓ భారతీయుడు ఇంకోటి, జెంటిల్మెన్ ఇంకోటి, జీన్స్ ఇంకోటి. ఇదేంటి ఫ్యామిలీ డ్రామావా లేకపోతే ఏంటి సార్ ఇది? నా ఎక్కడ ఏమీ లేదు దాని గురించి. Game changer, game changer, game changer అంతే.
అంతే. దాని గురించి ఏం చెప్పాలన్నా కూడాను డైరెక్టర్ గారి నుంచే వస్తుందండి. డైరెక్టర్ గారు ఇది ఒక పలానా విషయం లీక్ చేయండి, బయటికి వదలండి అన్నప్పుడు అది వస్తుంది బయటికి.
ఓకే, పైగా అక్కడేమో శంకర్, ఇక్కడేమో రామ్ చరణ్, అవతల కట్ చేస్తే దిల్ రాజు గారు, ఈ కట్ చేస్తే బుర్ర సాయి మాధవ్ గారు.
మొత్తం దిల్ రాజు గారు. నాదే ఉందిలేండి ఇప్పుడు మెయిన్ వాళ్ళు, నాదేముంది కానివ్వండి, ఆ సినిమాకి పనిచేసే అవకాశం నాకు వచ్చింది.
ఏంటి అసలు ఈ బేభత్సం? అఫ్ కోర్స్ అంటే కాదు సార్, నేను అనేది అది కాదు సార్, మీ క్రాఫ్ట్ మీ క్రాఫ్ట్కి మీరండి.
ఇప్పుడు
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు అనుకోండి, తన క్రాఫ్ట్కి తను, మీరు అందరూ మూల స్తంభాలు కదా సినిమాకి.
అవును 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 అవును.
నేను that's what I meant.
అయితే ఏంటంటే అక్కడ శంకర్ గారు, దిల్రాజు గారు, చరణ్ బాబు ఈ ముగ్గురు ఏ అప్డేట్ ఎప్పుడు వదలాలో వాళ్ళు వదులుతారు, వాళ్ళకి తెలియకుండా.
Dil Raju Dil Raju గారు కూడా దిల్ రాజు గారు కూడా చేతులు ఎత్తేసాడు, నన్ను రిలీజ్ డేట్ అడగండి, ఎప్పుడు Shankar complete you can announce the date అంటే అప్పుడు నేను అనౌన్స్ చేస్తాను, అంతవరకు నేను అనౌన్స్ చేయను.
అదే ఆయన దిల్రాజు గారు ఎప్పుడు చేతులు ఎత్తరు సార్, ఎత్తారని మీరు అనుకుంటారు.
చేతులు ఎత్తడం ఇన్ the సెన్స్, చేతులు ఎత్తడం ఇన్ the sense me me release ఎప్పుడండి అని అడిగితే నార్మల్గా అతను చాలా డేరింగ్గా
నాకేం తెలియదు అని చెప్పటం కూడా అది కూడా అప్డేట్. అది ఎప్పుడు నాకేం తెలియదని చెప్పాలనుకున్నారు, చెప్పారు.
మీరు సార్ సార్ మీరు మాటల రచయిత, గొప్ప మాటల రచయిత. నేను దానికి ఎన్నోసార్లు నేను రాయడం కూడా నేను రాశాను. మీరు అవన్నీ ఇప్పుడు చెప్తే ఎంత కన్ఫ్యూజ్ అవుతాం సార్ మేము. మీరు ఏదైనా మీరు ఏదైనా గేమ్ ఛేంజర్ అంటే ఇగోనండి గ్యాంగ్ లీడర్లో ఉంటుంది, లేకపోతే పసివాడి ప్రాణంలో ఉంటుంది, లేకపోతే ఇంకేదోలా ఉంటుందని అంటే కొంతవరకు సంతృప్తి.
అది అదేనండి అవన్నీ. ఇప్పుడు ఎప్పుడు ఏ అప్డేట్ బయటకు వదలాలనేది నేను చాలా క్లియర్గా చెప్పాను.
అదేలేదు.
మొత్తం ఆయన చెప్తాడు, ఇదిగో ఈ అప్డేట్ ఇప్పుడు వదలండి అంటే అది బయటకు వస్తుంది. ముందే చెప్పేశాను అనుకోండి, ఏది అది కూడా వాళ్ళే చెప్తారు సార్.
ఎప్పుడండి పోను పోనీ అది ఎప్పుడు రిలీజ్ సార్? అమ్మమ్మ, మీరు చాలా బాగా మీకు బాగా ట్రైనింగ్ ఇచ్చారు సార్.
అంతే, అసలు ట్రైనింగ్ ఇచ్చేదే ఉంది, నిజం అదే. అంతే, అద్భుతంగా వస్తుంది సినిమా.
సరే, హరి
నేను నేను ఒకటి చెప్తా, ఎక్స్ట్రాడినరీ మూవీ, అద్భుతమైన సినిమా.
బ్యాక్ డ్రాప్ బ్యాక్ డ్రాప్
ఏమండి చెప్తారు.
అదే బ్యాక్ డ్రాప్. సరే.